Narthana Tharangini కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నమస్తే గురువు గారు, మీ ఉపన్యాసం ఆధారంగా ఆలయ నృత్యం గురించి తెలుసుకున్నాము. సో ఆలయ నృత్యంలో ఉన్న రకాలు, అది ప్రదర్శించే విధానం గురించి తెలియజేస్తారా?
ఆలయ నృత్యం ప్రధానంగా మూడు విధానాలుగా ఉండేది. ఒకటి, తాండవేశ్వరుడు నాట్యాది దేవుడైన శ్రీ మహాదేవుణ్ణి ఆరాధిస్తూ చేసే విధానం, శైవాగమంగా ఉండే విధానం. ఉదాహరణకు శ్రీశైల మల్లికార్జున స్వామి ఆలయం, చిదంబర నటరాజస్వామి ఆలయం, తిరువణ్ణామలై ఈశ్వరాలయం, ఇలా అనేక శైవాలయాల్లో శైవ ఆగమ విధానంగా నర్తించే విధానమే శైవ ఆగమ నర్తన విధానం. ఇక రెండవది శ్రీ మహావిష్ణువు. శ్రీ మహావిష్ణువు అభినయ ప్రియుడు, అలంకార ప్రియుడు, భోజన ప్రియుడు. అటువంటి శ్రీ మహావిష్ణువును విస్తృతంగా, చాలా విస్తృతంగా నర్తన అంశాలతో నర్తించి ఆరాధించేవారు. ఉదాహరణకు తిరుమల తిరుపతి దేవస్థానం, శ్రీపీఠికాపురంలోని కుంతిమాధవ దేవస్థానం, శ్రీకూర్మంలోని కూర్మేశ్వర స్వామి ఆలయం, ఇలా అనేక వైష్ణవాలయాల్లో నృత్యం ప్రధానంగా ఆరాధనలో చోటు చేసుకుంది. శ్రీపీఠిక పురమున వెలసిన కుంతి మాధవ జోహార్, ఉదాహరణకి మీకు చెప్తున్నాను. ఇలా అనేక అంశాలుగా ఇప్పుడు అన్నమాచార్య కీర్తనలు అన్నీ చూస్తే అన్నీ వెంకట శబ్దంగా శ్రీ మహావిష్ణువుని కీర్తిస్తూ చేసినవే. అవన్నీ ఇవాళ మా నాట్య కళాకారులందరూ విస్తృతంగా నర్తిస్తున్న విషయం. ఇకపోతే శాక్తేయం, జగజ్జనని అంబ లాస్య నర్తన ప్రియ. లాస్యమంటే అమ్మను చూసి నేర్చుకోవాలి అని శివుడు తాండవేశ్వరుడైతే అమ్మ లాస్య నర్తన ప్రియ. అటువంటి లాస్య నర్తన ప్రియ జగజ్జనని నుండి పుట్టిన ఆమెను ఆరాధించే విధానంగా రూపొందిన విధానం శాక్తేయ ఆగమ విధానం. దురదృష్టవశాత్తు అమ్మ పేరు చెప్పగానే ఇవాళ హడావడి నర్తనం తప్ప సాత్వికాభినయానికి, లాస్యానికి చోటు లేకుండా పోయింది.
ఎందుకో అది తెలియదు. అమ్మ శాక్తి అనగానే ఐగిరి నంది నందిత మేదినని రకరకాలుగా ఈ మధ్యకాలంలో అయితే వెస్ట్రన్ బీట్ కూడా కలిపేసి రకరకాలుగా గెంతేయడం ఒకటే అమ్మను ఆరాధించే విధానంగా తయారైంది. కానీ ప్రాచీన కాలంలో శాక్తి ఆలయాలలో డప్పు మోగందే అమ్మ కదలదు. అమ్మ గుడిలో నుంచి ఊరేగింపుగా బయటికి రావాలంటే, సంబరంగా బయటికి రావాలంటే గరగలు, తప్పెట్లు, తాసాలు, పుట్టబొమ్మలు, ఇంకా డప్పు వాయిద్యాలు, ఇన్ని రకాలు ఉధృతమైన ఒక విధానంగా అమ్మ ఊరేగింపుగా వచ్చేది ఉండేది. అలాగే అటువంటి అమ్మను నాట్య ప్రదర్శనలో లాస్య నర్తన ప్రియగా, లాస్యం ఒలిగించే దేవతగా శాక్తేయ ఆగమం ఉండేది. ఇది మూడు రకాల విధానంగా ఆలయ నృత్యం రూపొందించడం, మేము పునఃసృష్టి చేయడం జరిగింది.
శాస్త్రీయ నృత్యానికి సంబంధించి ఏవైనా సందేహాలు ఉంటే మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వాటికి తగిన సమాచారాన్ని మీకు అందించే ప్రయత్నం చేస్తాం. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మీ ముందుంటాం. మీ మా Sri Mayuri Hub ఛానల్. నమస్తే.